తులారాశి వారికి కొంతమంది మీద ఇష్టత మరింతగా పెరుగుతుంది. వారి పట్ల అంకిత భావంతో మీరు మెలుగుతారు. కానీ అవతల పరిస్థితులు మాత్రం వేరే విధంగా ఉండొచ్చు. నష్టపోయే విధంగా బాధ కలిగించే అంశాలు ఉండొచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఏ విషయానికైనా వ్యవహారానికైనా ఎక్కువగా ప్రాముఖ్యతనిచ్చి దెబ్బతినే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండండి. వ్యాపార విషయ వ్యవహారాలలో ఆచితూచి నిర్ణయం తీసుకోవటం అనేది అత్యంత అవసరమైనటువంటి అంశం. ఒక సీజన్లో సేల్స్ ఉండకపోవచ్చు, మరొక సీజన్లో సేల్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఈ వ్యాపారాలు చేసేవారికి ఇది సహజంగా నడిచే అంశమే. కానీ ఇందులో ఎక్కువగా మార్పులు ఏర్పడుతున్నాయి. మనకు వ్యాపారం జరగట్లేదు, మనం ఆపివేసుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి అన్న విషయాలు ఎక్కువగా తరచుగా జరుగుతున్నప్పుడు ఒకానొక సందర్భంలో నిపుణుల పర్యవేక్షణలో ఉండి మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మన సొంత ఆలోచనలు, తెలివితేటలు కొన్ని సందర్భాలలో అవి పనికి రాకపోవచ్చు. ఇది గ్రహించి మెలగండి. ఏదైతే అదవుతుంది. అప్పు మీద అప్పు చేసి నేను ముందుకు తీసుకువెళతాను, ఏదో ఒక రోజుకు మంచి జరగకపోదా అన్న ఆలోచనలు, ప్రత్యేకించి మూర్ఖపు ఆలోచనలండి అవి. బయట ఎన్నో రకాల మార్పులు ఏర్పడుతున్నాయి. మనకు వ్యక్తిగత జాతకంలో వ్యాపారం చేయగలుగుతామా లేదా, మీరు ప్రారంభించిన వ్యాపారం కలిసి వస్తుందా లేదా, కలిసి వచ్చినా అది ఎప్పుడు బాగుంటుంది, ఎప్పుడు బాగుండకపోవచ్చు, లేదు కొంతకాలంగా బాగుండటం లేదు, ఇదే మోస్తరుగా నడుస్తున్నప్పుడు ఎక్కడ దాన్ని కట్ చేయాలో అక్కడ కట్ చేయకపోతే అది కుటుంబం అంతా కూడా రోడ్డు మీద పడేదాకా లాగవచ్చు. తీర్చలేనటువంటి రుణ బాధలు పెరిగే ప్రమాదం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఉన్నటువంటి అంశాల గురించి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు, శ్రద్ధ చాలా అవసరం. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కొన్ని కారణాల నిమిత్తం పోస్ట్ పోన్ చేసుకుంటారు. దైవ దర్శనాలు చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. సంతానానికి సంబంధించిన ఆందోళనకరమైనటువంటి అంశాలు తరచుగా ఎదురవుతాయి. మీరు నిర్ణయాలు తీసుకొని వాళ్ళని జాగ్రత్తగా ఉంచలేనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు.
ఎప్పుడు చూసినా బద్ధకంగా ఉండటం, ఏదైనా సలహా ఇవ్వబోతే వాళ్ళు విరుచుకుపడటం, వాళ్ళలో వస్తున్న మార్పులు మంచివి కావని తెలిసినప్పటికీ వాళ్ళని మందలించలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. ప్రస్తుతం తులారాశి అధిపతి అయిన శుక్రుడు స్వక్షేత్రంలో సంచరిస్తున్నందువలన గోపూజ సేవ కార్యక్రమాల ద్వారా విశేషమైన ఫలితాలను అందుకోగలుగుతారు. ప్రతిరోజు కనకధార స్తోత్రాన్ని పఠించి అరటినార ఒత్తులతో లేదా లక్ష్మీ తామర ఒత్తులతో లక్ష్మీదేవి అమ్మవారికి దీపారాధన చెయ్యండి. ప్రతి శుక్రవారము ఆదివారము కుంకుమార్చన చెయ్యండి.